మేడిగడ్డ, అన్నారం, సుందిళ్ల బెరాజులు అన్న వాస్తవాన్ని మరచి డ్యాములలో నిల్వ ఉంచినట్లుగా భారీగా నీటిని నిల్వ ఉంచి ఈ బెరాజులను గత ప్రభుత్వం దెబ్బతీసింది. ఈ నేపథ్యంలో జాతీయ ఆనకట్టల భద్రత సంస్థ NDSA నిపుణుల కమిటీ సిఫార్సులకు అనుగుణంగా కేంద్ర సంస్థలతో భూ సాంకేతిక జియోటెక్నికల్, భూభౌతిక జియోఫిజికల్ పరీక్షలు వెంటనే నిర్వహించాలని నీటిపారుదల శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి అధికారులను ఆదేశించారు. వానాకాలంలోపే పరీక్షలన్నీ పూర్తి చేసి నివేదికలు తెప్పించుకుంటారు. మేడిగడ్డ బరాజ్లో పరీక్షలు చేసే బాధ్యత Central Soil and Material Research Station ఢిల్లీకి, అన్నారం సుందిళ్ల ప్రాజెక్టులో కేంద్ర విద్యుత్ నీటి పరిశోధన సంస్థ లతో చేయించనున్నారు. కాళేశ్వరం ప్రాజెక్టు నిర్మాణంలో లోపాలపై విచారణ కోసం ఏర్పాటైన జస్టిస్ పినాకి చంద్రఘోష్ కమిషన్ ఈ నెలాఖరులోగా రాష్ట్ర ప్రభుత్వానికి నివేదిక సమర్పించవచ్చు. ఇప్పటికే నివేదిక దాదాపు కొలిక్కి వచ్చి కమిషన్ మరోమారు దాన్ని క్షుణ్ణంగా పరిశీలించి ఈ నెల 22వ తేదీ తర్వాత రాష్ట్ర ప్రభుత్వానికి సమర్పిస్తుందని విశ్వసనీయంగా తెలుస్తోంది. న్యాయపరమైన చిక్కులు లేకుండా పక్కాగా నివేదిక సమర్పించేందుకు కమిషన్ తుది మెరుగులు దిద్దుతున్నట్లుగా సమాచారం. విచారణలో భాగంగా మాజీ సీఎం కేసీఆర్, అప్పటి ఆర్థిక మంత్రి ఈటల రాజేందర్, నీటిపారుదల శాఖ మంత్రి హరీష్ రావులను కమిషన్ పిలిపించి ప్రశ్నలు అడుగుతుందని మొదట్లో ప్రచారం జరిగింది. అయితే రాజకీయ నాయకులను పిలిపించి విచారణ చేపట్టే అవకాశం లేనట్లు చెబుతున్నారు. Justice Pinaki Chandraghosh commission Kaleshwaram project నిర్మాణంలో డాక్యుమెంటేషన్ ఎవిడెన్స్లకు అత్యధిక ప్రాధాన్యత ఇచ్చింది. అప్పటి ప్రభుత్వం రూపొందించిన ప్రతి పత్రాన్ని కమిషన్ ఇప్పటికే లోతైన పరిశీలన చేసింది. అలాగే క్షేత్రస్థాయి నుంచి వచ్చిన సమాచారాన్ని కూడా తీసుకుని నివేదిక తయారు చేసింది. ఈ నేపథ్యంలో రాజకీయ నాయకుల విచారణకు ఆస్కారం లేకుండా, న్యాయపరమైన చిక్కులకు అవకాశం కల్పించకుండా కమిషన్ తుది నివేదికను సిద్ధం చేస్తోంది. ఛత్తీస్గఢ్ విద్యుత్ కొనుగోలు ఒప్పందంతో పాటు భద్రాద్రి, యాదాద్రి థర్మల్ ప్లాంట్ల నిర్మాణాలపై అప్పట్లో విచారణ జరిపిన జస్టిస్ ఎల్ నరసింహారెడ్డి మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్కు సమన్లు పంపిన సంగతి తెలిసిందే. ఈ అంశంపై అభ్యంతరాలు వ్యక్తం చేసిన కేసీఆర్ న్యాయస్థానాలను ఆశ్రయించడంతో విచారణ నుంచి జస్టిస్ నరసింహారెడ్డిని తప్పిస్తూ సుప్రీంకోర్టు తీర్పు ఇచ్చింది. ఈ నేపథ్యంలో కాళేశ్వరం విచారణ ప్రక్రియలో న్యాయపరమైన చిక్కులు అవకాశం లేకుండా పినాకిని కమిషన్ తన నివేదికను సిద్ధం చేస్తున్నట్లు చెప్తున్నారు. ఇదిలా ఉండగా సుప్రీంకోర్టు తాజాగా ప్రాజెక్టుల నిర్మాణం తర్వాత పరిసరాల అనుమతులు ఇవ్వటాన్ని చట్టవిరుద్ధంగా కొట్టివేసింది. అందువల్ల కాళేశ్వరం ప్రాజెక్టుకు లభించిన పర్యావరణ అనుమతులపైన, లభించాల్సిన పర్యావరణ అనుమతులపైన మళ్ళీ లోతుగా పరిశీలించాల్సి వస్తుంది.
మాజీ ముఖ్యమంత్రి చంద్రశేఖరరావు ఆభిజాత్యంతో చేపట్టిన కాళేశ్వరం ప్రాజెక్టు నిర్మాణం లోపాలు అసెంబ్లీ ఎన్నికల ముందే వెల్లడి కావడంతో కాంగ్రెస్ పార్టీకి అపారంగా రాజకీయ లబ్ధి లభించింది. ఉమ్మడి రాష్ట్రంలో కానీ విభజిత రాష్ట్రాల్లో కానీ కాంగ్రెసేతర ప్రభుత్వాలు సేద్యపు నీటి ప్రాజెక్టులను సక్రమంగా నిర్మించలేకపోయాయన్న ప్రచారాన్ని కాంగ్రెస్ నాయకులు ఉధృతం చేశారు. ఉమ్మడి రాష్ట్రంలో రాజశేఖర రెడ్డి నేతృత్వంలో చేపట్టిన ప్రాణహిత చేవెళ్ల ప్రాజెక్టుకు తిరిగి ప్రాణప్రతిష్ఠ చేయాలని, అందులో భాగంగా మహారాష్ట్ర సరిహద్దు సమీపంలోని తుమ్మిడిహెట్టి గ్రామ సమీపంలో బ్యారేజీ నిర్మించాలని రేవంత్ రెడ్డి నాయకత్వంలో కాంగ్రెస్ ప్రభుత్వం సంకల్పించింది. ఈ బ్యారేజీ నిర్మాణానికి అవసరమైన సాంకేతిక పరీక్షలు నిర్వహించాలని అధికారులను ఆదేశించింది. ఈ బ్యారేజీ ద్వారా పాత ఆదిలాబాద్ జిల్లాలో లక్షలాది ఎకరాలకు సేద్యపు నీటిని అందించవచ్చు. ఈ ప్రాజెక్టుకు అవసరమైన అనుమతులు 20 సంవత్సరాలకు ముందే సంపాదించారు. కొన్ని కొత్త అనుమతులను తాజాగా సంపాదించాల్సి రావచ్చు. గతంలోనే ప్రారంభించిన ఈ ప్రాజెక్టును అధికారికంగా ఆపివేయలేదు. అందువల్ల పాత కాంట్రాక్టర్లను పిలిపించి ధరలను సవరిస్తే పనులు తిరిగి చేపడతారా అని ప్రభుత్వం అడుగుతుంది. తుమ్మిడిహట్టి రిజర్వాయర్ పూర్తి ఎత్తును 148 మీటర్లుగా నిర్ణయించవచ్చు. 2015లోను 2016లోను ఇందుకు మహారాష్ట్ర ప్రభుత్వం అంగీకరించింది. ఈ ప్రాజెక్టు డిపిఆర్ లేక డీటెయిల్డ్ ప్రాజెక్ట్ రిపోర్టును గతంలోనే కాంగ్రెస్ ప్రభుత్వం సెంట్రల్ వాటర్ కమిషన్కు అందజేసింది. తాజాగా ధరలను మాత్రం సవరించాల్సి రావచ్చు. తొలుత ఈ ప్రాజెక్టుకు 17,875 కోట్లు ఖర్చు అవుతుందని అంచనా వేశారు. దాని తర్వాత ఖర్చు 36,257 కోట్లుగా రివైజ్ చేసి అంచనా వేశారు. ఉమ్మడి రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఈ ప్రాజెక్టుకు 2014 వరకు 6,156 కోట్లు ఖర్చు చేసింది. టీఆర్ఎస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత 2014-16 సంవత్సరాల మధ్యకాలంలో 5,522 కోట్లు ఖర్చు చేసింది. తర్వాత ఈ ప్రాజెక్టును రీడిజైన్ చేసి ఖర్చు పెంచి కాళేశ్వరం లిఫ్ట్ ఇరిగేషన్ స్కీమ్గా భారీ ఇరిగేషన్ ప్రాజెక్టుగా మార్చేశారు. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ముంపు ప్రమాదం ఉన్న గ్రామాల్లో గ్రామ సభలు నిర్వహించి పబ్లిక్ హియరింగ్ ప్రక్రియ పూర్తి చేశారు. అయితే మహారాష్ట్రలో 3,780 ఎకరాల భూమి ముంపుకు గురవుతుంది. ఫుల్ రిజర్వాయర్ లెవెల్ FRLను 152 మీటర్ల నుంచి 148 తగ్గిస్తే మహారాష్ట్రలో 285 ఎకరాలు మాత్రమే ముంపుకు గురవుతుంది. మహారాష్ట్ర ప్రభుత్వం 148 FRL స్థాయికి తగ్గించాలని పట్టుబడుతున్నది. నిజానికి ప్రాణహిత చేవెళ్ల ప్రాజెక్టును 2005లోనే కాంగ్రెస్ ప్రభుత్వం ప్రతిపాదించింది. అందులో భాగంగా తుమ్మిడిహట్టి నిర్మాణం ప్రారంభించారు. ఇప్పుడు రేవంత్ రెడ్డి ప్రభుత్వం దాన్ని వేగవంతం చేయాలని సంకల్పించింది.